మిత్రమా, ఒక్కసారి అద్దంలో నీ ముఖం చూసుకో, నీ కళ్లలోటి నువ్వు చూసుకో. నీకు కనిపిస్తున్న ఆ వ్యక్తి పట్ల నీకు నిజంగా సంతృప్తిగా ఉందా? లేక లోలోపల నేనింతేనా, నా జీవితం ఇంతేనా, నాకున్న టాలెంట్కి నేనుండాల్సిన స్థాయి ఇదేనా అనే అసహనం నిన్ను రోజురోజుకూ తినేస్తుందా? గమనించు, నువ్వు ప్రతిరోజూ అలసిపోతున్నావు, కాని ఎక్కడికీ చేరుకోవడం లేదు. ఎందుకంటే నువ్వు అందరికీ అందుబాటులో ఉంటున్నావు, అందరికోసమే బతుకుతున్నావు. సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ, పక్కోడి స్టేటస్లు చూస్తూ, వాట్సాప్లో రిప్లైలిస్తూ, వారాంతాల్లో పార్టీలంటూ తిరుగుతూ నీ విలువైన సమయాన్ని, నీ శక్తిని చిల్లర విషయాల కోసం ఖర్చు చేస్తున్నావు. అందుకే ఈరోజు నీకొక సవాలు విసురుతున్నాను, ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. రాబోయే 6 నెలలు, కేవలం ఒకే ఒక్క 6 నెలలు నువ్వు ఈ ప్రపంచానికి చనిపోయావనుకో. అవును, నువ్వు విన్నది నిజమే. దీన్నే Ghost Mode అంటారు. అంటే దయ్యంలాగా అదృశ్యమైపోవడం, ఎవరికీ కనిపించకుండా, ఎవరికీ వినిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం. ఈ 6 నెలలు నువ్వు ఎవరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పనిలేదు, ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయాల్సిన పనిలేదు, ఏ పెళ్లికి వెళ్లాల్సిన పనిలేదు, ఏ పండగ చేసుకోవాల్సిన పనిలేదు. నీ ఉనికి ఈ ప్రపంచానికి తెలియకూడదు. జనాలు నువ్వు ఏమైపోయావో అని భయపడాలి. నువ్వేదో సమస్యల్లో ఇరుక్కున్నావని, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోయావని, లేదా ఫెయిలైపోయావని జనాలు అనుకోవాలి. వాళ్లని అలాగే అనుకోనివ్వు, వాళ్లని రూమర్స్ క్రియేట్ చేయనివ్వు. నువ్వు మాత్రం నోరు విప్పకు. నీ గది తలుపులు మూసేయి. నీ ఫోన్లోని సోషల్ మీడియా యాప్స్ అన్నీ డిలీట్ చేయి. వాట్సాప్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయి. ఆ చీకటి గదిలో కూర్చుని నీకు నువ్వు ఒకే ఒక్క ప్రశ్న వేసుకో: నా జీవితాన్ని మార్చే ఆ ఒక్క పని ఏంటి? అది గవర్నమెంట్ జాబ్ కొట్టడమా, బిజినెస్ స్టార్ట్ చేయడమా, సిక్స్ ప్యాక్ బాడీ బిల్డ్ చేయడమా, లేదా కొత్త స్కిల్ నేర్చుకుని లక్షలు సంపాదించడమా? ఆ ఒక్క లక్ష్యాన్ని ఫిక్స్ చేసుకో. ఇక 6 నెలల పాటు ఆ లక్ష్యం తప్ప నీకు వేరే ప్రపంచం ఉండకూడదు. ఇది అంత సులభం కాదు మిత్రమా, ఇది నరకంలా ఉంటుంది. మొదటి వారం రోజులు నీకు పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తుంటే నేనొక్కణ్ణే ఈ 4 గోడల మధ్య ఎందుకు మగ్గిపోవాలి అనిపిస్తుంది. చేతులు ఫోన్ కోసం వణుకుతాయి, బయటకు వెళ్ళిపోవాలని కాళ్లు లాగుతాయి. కాని అక్కడే నీ నిజమైన పరీక్ష మొదలవుతుంది. ఆ ఒంటరితనాన్ని, ఆ నిశ్శబ్దాన్ని నువ్వు భరించగలిగితే ఆ నిశ్శబ్దంలోనే నీకొక కొత్త శక్తి పుడుతుంది. గుర్తుపెట్టుకో, ఒక విత్తనం వృక్షంగా మారాలంటే అది మొదట మట్టిలో కప్పబడి ఉండాలి, చీకటిలో ఉండాలి, ఊపిరి ఆడనట్టుగా ఉండాలి. అప్పుడే అది మొలకెత్తుతుంది. నువ్వు కూడా ఇప్పుడు ఆ విత్తనంలాంటి వాడివే. ఈ 6 నెలలు నువ్వు అండర్గ్రౌండ్లో ఉండాలి. ప్రతిరోజూ ఉదయం 4 గంటలకే లే. ప్రపంచం మొత్తం నిద్రపోతున్నప్పుడు నువ్వు మెలకువగా ఉండు. జిమ్కి వెళ్ళు లేదా వ్యాయామం చెయ్యి. నీ శరీరాన్ని ఇనుములా మార్చుకో. ఎందుకంటే బలహీనమైన శరీరంలో బలమైన మనస్సు ఉండదు. ఆ తరువాత పుస్తకాలు తీయి లేదా పని మొదలుపెట్టు.
గంటలు గంటలు కాదు, రోజులు రోజులు పనిచేయి. అలసట వస్తే విశ్రాంతి తీసుకో, అంతేకాని క్విట్ చేయకు. టీవీ చూడకు, సినిమాలు చూడకు, వార్తలు చదవకు. ప్రపంచంలో ఏం జరుగుతోందో నీకు అనవసరం. నీ ప్రపంచంలో ఏం జరుగుతోందో అదే నీకు ముఖ్యం. నీ స్నేహితులు నిన్ను మరిచిపోవచ్చు, నీ బంధువులు నిన్ను తిట్టుకోవచ్చు, వీడికి పొగరెక్కువైంది, ఎవర్నీ కలవట్లేదు అని నిందలు వేయొచ్చు. పర్లేదు, భరించు. ఆ నిందలే నీకు ఇంధనం కావాలి. ఆ అవమానాలే నీకు కసిని పెంచాలి. ఎందుకంటే సింహం వేటకు వెళ్లే ముందు వెనక్కి తగ్గుతుంది. అది భయపడి కాదు, దాడి చేయడానికి వేగాన్ని పెంచుకోవడానికి. నువ్వు కూడా ఇప్పుడు వెనక్కి తగ్గావు. ఈ 6 నెలలు నీమీద నువ్వు ఎంత ఇన్వెస్ట్ చేస్తావంటే, నువ్వు తిరిగి వచ్చినప్పుడు నిన్ను చూసి నీ స్నేహితులు కూడా గుర్తుపట్టలేనంతగా మారిపోవాలి. నీ బాడీ లాంగ్వేజ్ మారాలి, నీ కళ్లలో కాన్ఫిడెన్స్ మారాలి, నీ బ్యాంక్ బ్యాలెన్స్ మారాలి, నువ్వు మాట్లాడే విధానం మారాలి. అసలు వీడు మనవాడేనా అని వాళ్ళు ఆశ్చర్యపోయేలా నువ్వు తయారు కావాలి. గుర్తుపెట్టుకో మిత్రమా, సూర్యుడు ప్రకాశించాలంటే మండుతూనే ఉండాలి. నువ్వు వెలుగు చూడాలంటే ఈ 6 నెలలు చీకటిలో కాల్సిందే. సోషల్ మీడియాలో నీ గోల్స్ గురించి పోస్ట్ చేయడం ఆపేయ్. నేను అది చేయబోతున్నా, ఇది చేయబోతున్నా అని ఢప్పు కొట్టుకోవడం ఆపేయ్. సైకాలజీ ప్రకారం నువ్వు నీ లక్ష్యాన్ని బయటకు చెబితే నీ మెదడులో డోపమైన్ రిలీజైపోయి ఆ పని నిజంగా చేసినంత ఆనందం వచ్చేస్తుంది. దాంతో నువ్వు ఆ పని చెయ్యవు. అందుకే నీ లక్ష్యాలను రహస్యంగా ఉంచు. ఆ రహస్యం నీలో ఒక ప్రెషర్ కుక్కర్ లాంటి ఒత్తిడిని పెంచాలి. ఆ ఒత్తిడి నిన్ను నిద్రపోనివ్వకూడదు. ఆ ఒత్తిడి నిన్ను మనిషిగా మార్చాలి. ఈ 6 నెలల కాలంలో నీకు చాలాసార్లు అనిపిస్తుంది, నా వల్ల కాదు, నేను వదిలేస్తాను అని. అప్పుడు ఒక్కటే గుర్తు తెచ్చుకో, నువ్వు ఎందుకు మొదలుపెట్టావు? ఆ అవమానాలు, ఆ తిరస్కారాలు, ఆ పేదరికం, ఆ చూపులు, అవన్నీ గుర్తు తెచ్చుకో. మళ్ళీ ఆ పాత జీవితంలోకి వెళ్ళిపోతావా, లేక కొత్త జీవితాన్ని సృష్టించుకుంటావా? ఈ 6 నెలలు నీకు నువ్వు వేసుకున్న శిక్ష కాదు, ఇది నీ భవిష్యత్తుకి నువ్వు వేసుకుంటున్న పునాది. ఒక శిల్పి రాయిని చెక్కినట్టు నిన్ను నువ్వు చెక్కుపో. ఉలిదెబ్బలు తగులుతుంటే రాయికి నొప్పిగా ఉంటుంది, కాని ఆ దెబ్బలు భరిస్తేనే అది విగ్రహం అవుతుంది. లేకపోతే అది కేవలం రాయిగానే మిగిలిపోతుంది. నువ్వు విగ్రహమా రాయివా డిసైడ్ చేసుకో. ఈ Ghost Mode పూర్తయ్యేసరికి, అంటే 6వ నెల చివరి రోజు నువ్వు ఆ గది తలుపులు తెరిచి బయటకు వచ్చినప్పుడు ప్రపంచం నిన్ను చూసి షాక్ అవ్వాలి. నీ ట్రాన్స్ఫర్మేషన్ చూసి నోరెళ్లబెట్టాలి. అప్పుడు నువ్వు మాట్లాడకు, నీ సక్సెస్ని మాట్లాడనివ్వు. నీ దగ్గర ఉన్న కారు మాట్లాడాలి, నీ దగ్గర ఉన్న డబ్బు మాట్లాడాలి, నీ ఫిట్నెస్ మాట్లాడాలి. అప్పుడు నిన్ను విమర్శించిన నోర్లే నాకు తెలుసురా, వాడు ఎప్పటికైనా ఏదో ఒకటి పీకుతాడు అని ప్లేట్ ఫిరాయిస్తాయి. అది మనుషుల నైజం. సక్సెస్ ఉన్నవాడికే ఈ ప్రపంచం సలాం కొడుతుంది. ఫెయిలైన వాడిని కనీసం మనిషిలా కూడా చూడదు. నీకు ఆ సలాం కావాలా, లేక ఆ సానుభూతి కావాలా?
6 నెలలు కేవలం 180 రోజులు. ఈ 180 రోజులు నువ్వు త్యాగం చేస్తే నీ తర్వాతి 60 ఏళ్లు రాచరికంగా బ్రతకవచ్చు. లేదు, ఈ 180 రోజులు కూడా ఎంజాయ్ చేస్తాను అనుకుంటే తర్వాతి 60 ఏళ్లు నరకంలో బ్రతకాల్సి వస్తుంది. చాయిస్ నీదే, కంట్రోల్ నీదే, సమయం నీదే. ఈ వీడియో అయిపోగానే మరో వీడియోకి వెళ్లకు. ఫోన్ పక్కన పడేయ్, క్యాలెండర్ తీసుకో. ఈరోజు డేట్ని రౌండ్ చెయ్యి. సరిగ్గా 6 నెలల తర్వాతి డేట్ని మార్క్ చెయ్యి. ఈ రోజు నుంచి నువ్వు ఘోస్ట్, నువ్వు లేవు, నువ్వు కేవలం ఒక లక్ష్యం మాత్రమే. నీ పేరు మరిచిపో, నీ ఊరు మరిచిపో, నీ ఆకలి మరిచిపో. కేవలం గెలుపు, గెలుపు, గెలుపు. ఆ గెలుపు దాహం నిన్ను వేటాడాలి. 6 నెలల తర్వాత కొత్త మనిషిగా కలుద్దాం. అప్పటి వరకు కనిపించకు, వినిపించకు, కేవలం పనిచేయి. ఈ ఛాలెంజ్ను నువ్వు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్టెడ్ అని కామెంట్ చెయ్యి. ఇక ఉండనా మరి?